మూడు వీధులు ఉన్నాయి సార్. మార్నింగ్ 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 ఎవరు సార్? వీధులు ఉన్నాయి. రెండు రోడ్లు
चलिए पीछे चलिए, चलिए, चलो मूव मूव मूव,
కన్స్ట్రైన్ ఉన్నాయి మనకి, లేవు కదా. అమ్మా నమస్కారం. అమ్మా
चलिए चलिए चलिए, आगे चलिए,
ఏంటంటే అరే ఎవరో కోడి ఉందిరా, పట్టుకుందని
चलो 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 भैया,
దగ్గర దగ్గర పడుతుంది. నాకున్న కోడి పట్టుకోకపోతే అధికారులు వచ్చిన కోడ్లు కూడా పట్టలేదు. సో ఇప్పుడు మనం కూడిక ఎన్ని కిలోమీటర్లు తీసాం టోల్ గేట్కి?
थोड़ा प्लीज पीछे पीछे बैक साइड, चलिए चलिए चलिए, आगे चलिए,
అమ్మ
धीरे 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 धीरे, चलो चलो चलो, चलते रहो चलते रहो।
నమస్కారం సార్. అమ్మా నమస్కారం. అమ్మా రామ్మా దా.
అన్నా సుధాకర్ అన్న.
ఇప్పుడు నా నా చిన్న విన్నపం అమ్మా, కొంచెం టైం కావాలి నాకు. ఎందుకో చెప్తాను. ఇది ముందర అటు వాటర్ కనెక్షన్, భూగర్భ డ్రైనేజ్ వాటర్ కనెక్షన్ వేసి రోడ్ వేయాలి. ఆ పనిలో నేనున్నా, తప్పనిసరిగా వేస్తా, తప్పనిసరిగా వేస్తా, కానీ కొంచెం టైం కావాలి. ఎందుకంటే భూగర్భ డ్రైనేజ్ వాటర్ లైన్ వేసి రోడ్ వేస్తే ఒకేసారి సమస్య పరిష్కారం అవుతుంది. లేదంటే రోడ్ వేస్తే మళ్ళీ పగలగొట్టాలి ట్రైన్కి, అదొకటే సార్. శాశ్వతంగా చేయాలి మా అందరు తపన. నేను చూసుకుంటా దాన్ని మొత్తం నడిచే కదా, నేటి మర్చిపోతా దాన్ని. వాటర్ మూవ్ అవుతుంది. మాట్లాడి చేస్తా. ఇక్కడ ఉన్నారు, ఇంట్లో ఉంటున్నారా? ఇంటి పట్టాలు లేవు కదా. ఓహో, ఇల్లు లేదు, అద్దెకుంటున్నారా? ఇల్లు కట్టించే వాళ్ళు అది కదా పెద్ద పని నాకు. ఇప్పుడు నేను చేసుకుంటా దాన్ని ఉంటా.
చలో చలో.